నిరుత్సాహపరిచే ఈ సమయాలలో నిరీక్షణ మరియు నమ్మకం నిలకడలేనట్లు ఉండొచ్చు. సంతోషమనేది వెతికినా కనిపించనట్టుగా. అయితే అనిశ్చిత నీడలు మన మీద పడినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, శోధనలలో దేవుడు మీతో కలిసి నడుస్తాడు అని. ఒంటరితనం భారంగా ఉండవచ్చును. అయితే ఒకటి తెలుసుకోండి, దేవుడు మిమ్ములను వదిలివెయ్యలేదు అన్న విషయం. తుఫాన్లు రేగుతూ ఉండొచ్చు, అయితే ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకుని ఉండండి, అధికారం దేవునిదే అని. మనం ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడే మీ బలమునకు ఆధారం అన్న విషయం. ప్రోత్సాహాన్నిచ్చే దేవుని మాటలు మన పాదాలకు వెలుగు అంట. మన మార్గాన్ని వెలిగించే దీపం. మన హృదయాలు నిరుత్సాహపడి భ్రమపడినా సరే ప్రతికూలతలలో దేవుని యొక్క ధైర్యాన్నిచ్చే వాగ్దానాలు ఒక జీవన రేఖగా ఉంటాయి. ఎన్నడూ మర్చిపోకండి, దేవుడు మీకు శాంతినిస్తాడు. మీ ప్రార్థనల్ని ఆయన వింటాడు. నిరుత్సాహకరమైన సమయాల్లో ఆయనే మీ లంగరు. ఒక నమ్మదగిన దేవుని సహించగలిగే ధైర్యాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుండగా డేవిడ్ జెర్మియాతో మీరు జాయిన్ అవ్వండి. హద్దులేని నిరీక్షణను తెలుసుకుంటారు, తడబడని నమ్మకాన్ని మరియు దేవుని సన్నిధి ఉంది అని. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో ఇప్పుడు జీవిత మలుపులో
దేవుడు మన జీవితాల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆయన మంచి చెడులను మరియు మన తప్పులను మనం చేసే రైట్ అనివన్నీ తీసుకుని ఆయన ఆధిపత్యంలో వాటన్నిటినీ కలిపి ఆయన ప్రణాళికలో కలిపి ఉంచుతాడు. వచనం ప్రకారముగా ఆయన సమస్తమును అందంగా చేస్తాడు.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు అధికారం దేవునిదే అనే సందేశమును డాక్టర్ జెర్మియా చెప్పబోతున్నారు.
నన్ను అడిగితే లక్ అనేటటువంటిది ఏమీ లేదు. మీకు జరిగేది ఏదైనా సరే, మంచైనా చెడైనా ముందు ఆయన వ్రేళ్ల నుంచి వెళ్లవలసిందే. దేవునితో యాక్సిడెంట్స్ అనేవి ఉండవు. హెల్త్ ఇన్సూరెన్స్ కొరకు అప్లై చేసిన కౌబాయ్ కథ నాకు ఇష్టం. ఆ ఏజెంట్ రొటీన్గా అతన్ని అడిగేవాడు, మీకు ఎప్పుడైనా ఏ యాక్సిడెంట్ అయినా జరిగిందా అని. అందుకు కౌబాయ్ అన్నాడు, నాకు లేదు, ఎన్నడూ ఏ యాక్సిడెంటు జరగలేదు. ఒక కట్లపాము కరిచింది, ఒక గుర్రం నా పక్కటెముకల్లో తన్నింది, కనుక కొంతకాలం రెస్ట్లో ఉన్నాను, అంతే తప్ప వేరే యాక్సిడెంట్స్ ఏమీ జరగలేదు అన్నాడు. అందుకు ఏజెంట్, ఒక్క నిమిషం, కన్ఫ్యూజింగ్గా ఉంది, కట్లపాము కరిచిందా, ఒక గుర్రం తన్నిందా, అవి యాక్సిడెంట్స్ కావా? అందుకతను అవి కావాలని చేశాయి అన్నాడు. <laughs> చూడండి, మీకు చెప్తున్నాను, అధిపతి అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు ప్రతిదాన్ని ఒక ఉద్దేశంతో చేస్తాడని. ఇంగ్లీష్ పదము సావరిన్ అంటే అర్థం పరిమితి లేని శక్తి లేదా అధికారము. అది ప్రీఫిక్స్ సావ్ నుంచి వస్తుంది. దాని అర్థం ఓవర్, అది రెయిన్ అనే పదంతో జత చేయబడుతుంది. కనుక సావరిన్ విషయానికి వచ్చినప్పుడు ఆ మాటకు అర్థం పూర్తి అధికారము ఉండడము. ఆర్థికాలు, రాజకీయాల విషయానికి వచ్చినప్పుడు ఆ టర్మ్కి దేశపు స్వయం తీర్మానపు హక్కుతో సంబంధం ఉంటుంది. వారికే తప్ప వేరే ఏ పెద్ద అధికారమునకు జవాబివ్వక్కర్లేదు. వారి అధికారములో వాళ్లు స్వతంత్రంగా ఉండడం. ఈనాటి ఎన్నో కల్చర్స్లో అది ఒక పెద్ద డీల్.
అయితే దేవుడు అధిపతి అని చెప్పడం అనేది ఆయనే దేవుడని ప్రకటించడమే. యూనివర్స్ అంతటిలోనూ ఉన్నతమైన అధికారమునకు పైన అనంతమైన శక్తిని కలిగి ఉండడమే కాదు, అనంతమైన హక్కు, పరిపాలన మరియు నియమం కలవాడు అని. ఆయన ప్రధానుడు. జీవితపు సంకల్పములతో ఆయన చిత్తమైనది చేస్తాడు. అధికారము ఆయనదే. పరలోక సేనలకు అధిపతి ఆయనే. ఎవరు ఆయన హస్తమును ఆపి ఇలా అనలేరు, నీవు చేస్తున్నది ఎందుకు చేస్తున్నావు అని. అధిపతి దేవుడే అని చెప్పడం అంటే అన్ని జనాంగములకు ఆయనే గవర్నర్ మరియు చరిత్ర అంతటికీ కమాండర్ అని. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. దేవుణ్ణి మనం రాజు అయిన అధిపతి, ప్రభువు అని అనుకోవడం అనేది మానవుని హృదయంలో ఉన్న అతిపెద్ద ప్రశ్నల్లో ఒకదానికి జవాబిస్తుంది. అదేంటంటే అధికారం ఎవరిది? పంతొమ్మిది వందల ముప్పైలోని టర్బులెన్స్ అంతటా కూడా విన్స్టన్ చర్చిల్ తెలుసుకోవాలనుకున్నది అదే. చర్చిల్కి ఎవరూ భయపడరు. బ్రిటిష్ గవర్నమెంట్ అడాల్ఫ్ హిట్లర్ మరియు నాజీ బెదిరింపుని సీరియస్గా తీసుకుంది. లీడింగ్ ఇంగ్లాండ్ ఛాలెంజ్లను ప్రైమ్ మినిస్టర్ స్టాన్లీ బాల్డ్విన్ ఎదుర్కోలేనట్టు కనిపించింది. అయితే చర్చిల్ బాల్డ్విన్ అసమర్థతను అంతటా తిరుగుతూ ఇలా చెప్తున్న ఒక చిన్న పోయంని కోట్ చేశారు, మోత చేసే ట్రైన్కి అధికారి ఎవరు అని. ఈనాడు ఎక్కువగా అడగబడుతున్న ప్రశ్న ఇదే. ఎవరైనా అధికారంలో ఉన్నారా? మన ఇళ్లలో ఏం జరుగుతుందన్నది ఆ ప్రశ్న తీర్మానిస్తుంది. మన స్కూల్స్లో ఏం జరుగుతుందన్న దానికి చేయవలసిన డీల్ ఎంతో ఉంది. అలాగే మన కల్చర్లో జరిగేదానికి. ఇక్కడ అధికారము ఎవరిది? కొన్నిసార్లు మీరు ఈ ప్రశ్నను మార్కెట్ ప్లేస్లోనూ వింటారు, వర్క్ ప్లేస్లోనూ వింటారు. అలాగే పెద్ద మోతాదులో మన సిటీస్లోనూ మన దేశపు జీవితంలోనూ. అధికారం ఎవరిది? నిజాయితీగా ఉంటే ఈ ప్రశ్న మనల్ని గ్లోబల్ లెవెల్లో వెంటాడుతుంది. అంటే ఒక్క రోజు కూడా మనం నిల్చుని అరవకుండా గడవదు, ఈ మోత చేసే ట్రైన్కి అధికారి ఎవరు అని. మనం ఆ ప్రశ్నకు ఎలా జవాబిస్తామన్నది మన జీవితాలు మరియు మన భవిష్యత్తు ఎలా ప్లే చేస్తుందనే గొప్ప డీల్ని తీర్మానిస్తుంది. కనుక దేవుడే అధిపతి అని నేను అన్నప్పుడు నా అర్థం అన్నిటి మీద అధికారం అయింది. అతిపెద్ద సృష్టి మీద అనంతముగా ఎలివేట్ అయింది ఆయనే. ఆయన అత్యంత మహోన్నతుడు, పరమునకు భూమికి ఆయనే దేవుడు. ఎవరికీ సబ్జెక్ట్ కానివాడు, ఎవరి చేత ప్రభావితం కాడు, స్వతంత్రుడు. ఆయన ఉనికిలోనే స్వతంత్రుడు. ఆయనకు నచ్చినట్లు చేస్తాడు. ఆయనకు నచ్చినట్లే కాదు, కానీ ఎల్లప్పుడూ ఆయనకు నచ్చినట్లు, అన్ని చోట్ల ఆయనకు నచ్చినట్లు, ఎప్పటికీ ఆయనకు నచ్చినట్లు చేస్తాడు. ఎవరు ఏది ఆయనను అడ్డుకోలేదు, బలవంత పెట్టలేదు, అడ్డుకోలేదు, లేదా ఆయన్ని ఆపలేదు. అయితే ఇది ఆలోచించడానికి ఒక అద్భుతమైన సత్యమని నేను చెప్తున్నాను, సెలబ్రేట్ చేసుకోవడానికి. దేవుని గుణములలో ఏ ఒక్క విషయమూ లేదు ఎక్కువ కోపాన్ని కలిగించేది, ఎక్కువ చర్చను లేపగలిగేది దేవుని యొక్క ఉన్నతమైన అధికారపు బోధన కంటే. మీరు ఒక కత్తిని తీసుకుని ఎవాంజెలికలిజం నుంచి తిన్నగా కట్ చేస్తే దేవుని ఉన్నతాధికారం మీద వేరైన అభిప్రాయము ఉంటుంది, మీరు చేసే మార్క్కి రెండు వైపులా కూడా.
అందుకనే ఈ విషయం గురించి మనకు బలమైన బిబ్లికల్ అవగాహన అవసరం. ఈ అధ్యాయం మీద వర్క్ చేస్తుండగా నేను దేవుని ఉన్నతాధికారం మీద దాదాపు యాభై ముఖ్యమైన భాగాలను రాసుకున్నాను. నేను ఇంకా మొదలు పెట్టను కూడా లేదు. నేను మీకు వాటిలో ఓ నాలుగైదు చెప్తాను. నేను దేని గురించి చెప్తున్నానో మీరు చూస్తారు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచియున్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకు ఇచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. అది నాకిష్టం. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ఈ వచనాలన్నీ కూడా ఇంకా వేరే ఎన్నో ఒకే విషయాన్ని తెలియజేస్తాయి, అధికారము దేవునిదే అని. ఆయన తన సింహాసనం మీద ఉన్నాడు, ఎల్లప్పుడూ ఆయన సింహాసనం మీదే ఉంటాడు. ఆయన చరిత్ర నుండి ప్రవచనము వరకు ప్రపంచవ్యాప్తంగా మనుషుల విషయాలలో పరిపాలించుతాడు. సముద్రము నుండి సముద్రము వరకు, సమయం నుండి నిత్యత్వము వరకు. మనము నివసిస్తున్న ఈ కాలంలో ఇంతకంటే ఎక్కువగా మనకు ఆదరణనిచ్చే వేరే సత్యము ఏదైనా ఉంది అంటే నాకు తెలియదు. అదేంటంటే అధికారము దేవునిదే అన్నది. ఎవరో ఒకరు అంటారు, మరైతే దాని గురించి మన సంఘాలలో ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోము అని. చూడండి, ముందుగా ఎక్కువ చర్చిల్లో మనం బైబిల్ గురించి అసలు మాట్లాడుకోము. అయితే ఇదొక బిబ్లికల్ సత్యము. అది ఇప్పుడు మన ప్రపంచంలో జరుగుతున్న దానికి అసమానంగా ఉంది. అది ఎందువల్ల అంటే ఇది మానవతావాద కాలము. ఈ యుగంలో ప్రజలు అటానమీని కోరుకుంటారు, స్వాతంత్రమును, మరియు వాళ్ళు చేయాలనుకునే దాన్ని చేయడానికి ఖచ్చితమైన హక్కుని, ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు, ఏది మంచిగా అనిపిస్తే అది. మనం అటెండ్ అయ్యే సెమినార్లు మనకు చెప్తాయి, మనం దేనిని కన్సీవ్ చేసినా దానిని నమ్మవచ్చని, మనం నమ్మిన దేనినైనా మనం సాధించి పొందగలమని. మనం గాని మానవత్వానికి ఇంకొంచెం సమయాన్ని ఇస్తే మనకి చెప్తారు మన జీవితపు కష్టాలు, సమస్యలు, చెడులన్నీ రిజాల్వ్ అవుతాయని. ఎందుకంటే మనిషి తానే తనకు దేవుడు అయ్యాడు. ఇప్పుడు నేనొక ప్రశ్న అడగడానికి పర్మిషన్ ఇవ్వండి. మీరు ఎలా ఉన్నారు సోవరిన్ మ్యాన్? లోకము మీ మానవ ఆధిపత్యం అనబడే ప్రభుత్వంలో శాంతి సమృద్ధి ఫలించుతున్నాయా? లేక అది క్రమము లేకుండా క్రిందకు పడిపోతుందా? అస్థిరంగా దుఃఖంలో ఉందా? ప్రపంచం శుభ్రంగా ఉందా? మరింతగా పొల్యూట్ అయి ఉందా? అది మరింతగా శాంతంగా ఉందా లేక మరింతగా భయపెడుతుందా? అది మరింతగా క్రమంలో ఉందా లేక హింసాత్మకంగా ఉందా? మరింత అభివృద్ధి చెందుతుందా లేక దివాళా తీసే వైపుగా అంచుకి చేరుకుందా? మీరు అనుకుంటారు ఒక జనాంగముగా మనం ఫీల్ అయిన బాధ అంతా కూడా, ఒక ప్రపంచంగా మనం ఫీల్ అయిన గాయం, దుఃఖం, మనము అనుభవించిన సమస్యలన్నీ కూడా ఎవరైనా ఒకరు బహుశా అడగవచ్చును, మనం తప్పుడు మార్గంలో వెళ్లడం సాధ్యమేనా అని. మనం ఈ మార్గంలో ఆదికాండము గ్రంథము అంత ప్రారంభంలోనే నడవడం మొదలుపెట్టాము. నిమ్రోదు ప్రజలందరూ చేర్చి ఇలా అన్నప్పుడు ప్రభావంతో దేవుడు మనతో మాట్లాడుటకు ఆయన కిందికి రానవసరం లేదు. మనమే ఆకాశం నుండి శిఖరము గల గోపురంలో నిర్మించుకుందాము, మనం మనకిష్టమైందే చేద్దాం. వాళ్ళందరినీ ఒకచోటు చేర్చి వాళ్ళ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు, చేసి పనిని మొదలుపెట్టారు. ఏదో అనుకోనిది జరుగుతుంది. సడన్ గా ఒక రోజున పనికి వెళ్ళినప్పుడు ఎవరూ ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే దేవుడు కిందకి దిగి వచ్చి వారి భాషని తారుమారు చేసినందువల్ల. అధికారము దేవునిదే.
ఆదికాండమును గాని చదువుతూ ఉంటే మనము యోసేపు కథ వద్దకు వస్తాము. ఒక టీనేజర్గా అతని సహోదరుల చేత అబ్యూస్ చేయబడి ఒక గుంటలోనికి త్రోయబడి బానిసగా అతన్ని అమ్మివేస్తారు. అతని జ్ఞాపకాన్ని చెరిపివేయడానికి చేయగలిగిన ప్రతిదీ చేశారు. ఏళ్లు గడిచిపోయాయి. ఒక రోజున దేవుని ప్రభుత్వంలో వారి దేశంలో భయంకరమైన కరువు వస్తుంది. వాళ్ళు ఆహారం కోసం ఐగుప్తు వరకు ప్రయాణించి వెళ్లారు. గెస్ చేయగలరా ఆహారాన్ని అక్కడ ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో? అతడు యోసేపే. ఏదో ఒకలా అతడు ఆ కాలంలో భూమి మీద అత్యంత గొప్ప సామ్రాజ్యమునకు ప్రైమ్ మినిస్టర్గా అయ్యాడు. అదేదో ఏదో ఒకలా కాదు, అది ఆధిపత్యము. పాపం వాళ్ళంతా తమ పని అయిపోయిందని అనుకున్నారు. వాళ్ళిక్కడ ఆహారం కొరకు వారి సహోదరుడి వద్దకే వచ్చారు. ఎవరినైతే మోసం చేసి చనిపోయాడనుకున్నారో అతని వద్దకే వచ్చారు. యోసేపు వారి కళ్లలోనికి సూటిగా చూసి ఈ చిన్న స్పీచ్ ఇచ్చాడు. మీరు నాకు కీడుని ఉద్దేశించితిరి, కాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహుప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఇప్పుడు కాబట్టి మీరు భయపడకుడి. యోసేపు చెప్పాడు, నన్ను గాయపరచాలనుకున్నారు, నాశనం చేయాలనుకున్నారు, నన్ను చంపాలనుకున్నారు, కాని అధికారము దేవునిది. దేవుడు దీనంతటినీ చూచాడు. నన్ను ఆయన ఇక్కడకు తీసుకుని వచ్చాడు, మీ అందరి రక్షకుడిగా మాత్రమే కాదు, కాని ఐగుప్తునంతటినీ కాపాడేవానిగా. ఎందుకంటే యోసేపు ఐగుప్తుకు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కరువు సంవత్సరములలో ఆహార విషయాన్ని చూసుకున్నాడు. దానిని చరిత్ర దృష్టికోణం నుంచి చూస్తే కేవలం బిబ్లికల్ కాలంలోనే కాదు, కాని లోక చరిత్ర అంతటిలోనూ ఎక్కడైనా సరే మానవ జాతి తన బెస్ట్ని నిరూపించుకోవడానికి ప్రయత్నించినా అధికారము తనదేనని అతడు విసిగిపోయి అడ్డగించబడ్డాడు. మళ్లీ మళ్లీ సర్వోన్నతుడైన దేవుడు చెప్పాడు, యెహోవాని నేనే ఆకాశమందు భూమి మీద మరియు మనుషుల హృదయాలలో నేనే పాలించుతున్నాను. ఆయన రాజైన దేవుడు. ఈ దేశం అవతల ఏం జరుగుతుందో చూచినప్పుడు నేను టీవీని ఆఫ్ చేసేస్తాను, న్యూస్ పేపర్ని పక్కన పెట్టి నా బైబిల్ని తెరిచి తలను వంచి ఇలా అంటాను, అధికారము ఎవరిదో నాకు తెలుసు అని. దేవుని ఆధిపత్యమును గురించిన బిబ్లికల్ బోధన నేను దాని గురించి ఆలోచించినప్పుడు కదిలించి వేస్తుంది. తర్వాత వేరే ఏ చోట ఎటువంటి జవాబులు లేవన్న నిజాన్ని చూచినప్పుడు ఇది సర్వోన్నతుని ఒడిలో ఉన్నది. నేను మూడు ధృవీకరణలతో వచ్చాను. వాటిని మీరు ఇంటికి తీసుకుని వెళ్ళండి, మీ హృదయాలలో ఉంచుకుని. ఇదే నిజమైతే, నేను చెప్పేది నిజమైనట్టయితే, సర్వోన్నతుడైన దేవుడే అధికారములో ఉన్నాడన్న నిజానికి నా స్పందన ఏదై ఉండాలి అంటే, మీరు ఆకాశమును చూచినప్పుడు సింహాసనములో ఆయన ఉండడం అంటే దేవుడు సెలవులకు వెళ్ళడని, ఆయన ఎన్నడూ నిద్రపోడు అని, కంట్రోల్ లెవెల్ మీద నుంచి ఆయన హస్తాన్ని ఎన్నడూ తీయడు అని. అప్పుడు దానికి నేను ఎలా స్పందించాలి? చూడండి, ముందుగా నేను రాసుకున్నాను, ఎందుకంటే ఆయనే అధిపతి, ఆయనకు గౌరవాన్నిస్తాను. దేవుని యొక్క ప్రభుత్వమును గురించిన మొదటి ధృవీకరణ, ఆయన అధిపతి అయినందున ఆయనకు గౌరవాన్ని ఇస్తాను. బైబిల్ చెప్తోంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము అని.
దేవునికి భయపడే కాన్సెప్టే కొంతమందికి కష్టంగా ఉంటుంది. అయితే మనం చెప్పుకునేది బలహీనపరిచే భయం గురించి కాదు, మనం దేవుని కొరకు ఆరాధించే గౌరవాన్ని గురించి చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు క్రైస్తవులు దేవునికి భయపడే వారిగా చెప్పబడేవారు. ఆ రోజులు మీకు గుర్తున్నాయా? ఇప్పుడు అసలు అదంటే ఏంటో కూడా ఎవరికీ తెలియదు. మనం అరుదుగా వినే ఫ్రేస్ అది. బహుశా అది ఎందుకు అంటే మనము దేవుని భయం అనే కాన్సెప్ట్ని పోగొట్టుకున్నాము. మనం ఆయనకు గౌరవాన్ని ఇవ్వాలి అంటాడు. ఆయన ఎదుట తల వంచాలని, ఆయన పట్ల భక్తిపరమైన భయం ఉండాలి అని. దేవుడు అధిపతి కనుక మన భక్తికి అలాగే మన గౌరవానికి ఆయన అర్హుడు. మనము మన కల్చర్లో దేవుణ్ణి మనం ఉన్న చోటుకి కిందకి తీసుకురావడానికి ట్రై చేశాము, ఎందుకంటే ఆయనకెంతో దూరంగా ఉన్నామనిపిస్తుంది. అయితే చెప్తున్నాను, దేవుణ్ణి ఉన్న చోటనే ఉండనిచ్చి మీరు మోకాళ్ళలోని భయభక్తులు చూపండి. మీ గౌరవానికి ఆయన యోగ్యుడు. దేవుడు అధిపతి అయినందున నా రెండవ ధృవీకరణ ఆయనకు విధేయతతో స్పందిస్తాను. ఈ చిన్న ప్రసంగంలో కొన్ని పేజీల వెనుక నేను మీకు చెప్తున్న దానిలో యెహోవా ఇజ్రాయేలీయులను వెళ్లమని చెప్పినప్పుడు ఈ మనిషి, ఈ అత్యంత శక్తివంతుడు, ఆ కాలపు భయము కల మనిషి ఫరో ఇలా అన్నాడు. వినండి, మీకు ఇది గుర్తుందా? అతనన్నాడు. అయితే అతడు ఎందుకు అవిధేయత చూపాడో తెలుసా? వచనం ఇలా చెప్తోంది, నేను అతని మాట విని ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇజ్రాయేలీలను పోనీయను అనెను. నేను గాని మోషే అయ్యుంటే కుమారుడా, నీవు ఆయన్ని కలవడానికి సిద్ధంగా ఉండు అని. ఎందుకంటే ఫరో అర్థం చేసుకోలేదు లేదా యెహోవాని గౌరవించలేదు. అతడు కేవలం అవిధేయతగా ఉన్నాడంతే. ప్రజలు దేవుని అధికారమును అవమానపరిచినప్పుడు ఆయనకు లోబడరు. మనం ఈక్వేషన్ని తిరగవేద్దాం. భయభక్తులు లేకుంటే అవిధేయత వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా భయభక్తులు విధేయతను ప్రమోట్ చేయాలి. దేవుని యొక్క ఆధిపత్యపు అధికారమును సమస్తముపైన లోన తెలుసుకున్నప్పుడు అత్యంత విశాలమైన గ్యాలక్సీ నుంచి అతి చిన్నదైన ఇసుక రేణువు వరకు మన జీవితాల కొరకు సంతోషంగా ఆయన చిత్తమునకు లోబడతాము. ఆయనే కెప్టెన్. అధికారం ఆయనదే. ఆయన దృష్టి మ్యాప్స్ని స్కాన్ చేస్తుంది. మనకి ఏది బెస్టో ఆయనకు తెలుసు. మనకు ఎల్లప్పుడూ వాతావరణం నచ్చకపోవచ్చును, లేదా సీనరీ లేదా రౌట్. అయితే ఆ విషయాలన్నీ దేవుని ప్రభుత్వపు ముఖపు వెలుగులో పాలిపోతాయి. పాత నిబంధనలో ఏలీ అనే ఒక మనుష్యుని గురించిన కథ ఒకటుంది. అతడు ఒక యాజకుడు. అతనికి ఇద్దరు తిరుగుబాటు చేసే కుమారులు ఉన్నారు. వాళ్ళు చేసినది చదవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ సర్వీస్లో ఈ రోజున ఆ వివరాలన్నింటినీ చెప్పి ఇబ్బంది పెట్టను. మీరే దాన్ని చూడండి. ఇప్పుడు దాని గురించి చెప్పాను కనుక ఈరోజు తప్పకుండా చూస్తారనుకుంటాను. అయితే అక్కడ ఆ సెట్టింగ్లో షిలోహులో అక్కడ ఈ ఇద్దరు దుర్మార్గులైన కుమారులు దేవుడికి మరియు వారి తండ్రికి అపకీర్తిని తీసుకొచ్చారు. ఆ గుడారంలో ఒక చిన్న బాలుడు యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఒక సాయంత్రమున యెహోవా ఈ బాలునితో ఇలా అంటూ మాట్లాడాడు, సమూయేలు. అందుకు సమూయేలు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అనెను.
యెహోవా సమూయేలుకు ఏలీ కొరకు ఒక సందేశమిచ్చాడు. అది మంచి వార్త కాదు. ఆయన ఈ బాలునితో ఇలా చెప్పాడు, నేను చెప్పింది వెళ్ళి ఏలీకి చెప్పుము అని. ఆ సందేశం ఏమిటి అంటే ఇదే, ఒకటి సమూయేలు మూడు. ఇదిగో ఇజ్రాయేలులో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును. దాని చేయ మొదలుపెట్టి దాని ముగింతును. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేనతనికి తెలియజేయుచున్నాను. వావ్! ఏలీకి ఈ సందేశం చేరుతుంది. మీరు అనుకుని ఉంటారు, అతడు వెనక్కి తగ్గి బహుశా కృప కొరకు ఇలా అడుగుంటాడని, ఒక్క నిమిషం నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి అని. అయితే పద్దెనిమిదవ వచనం ప్రకారముగా సమూయేలు దేవుడు చెప్పినదంతా ఏలీకి చెప్పాడు. ఏలీ ఇలా చెప్పాడు, సెలవిచ్చినవాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక. వేరుగా చెప్పాలంటే వావ్, సమూయేలు యెహోవా చెప్పింది అదే అయినట్టయితే యెహోవా యెహోవాగానే ఉండునుగాక. మనసులో ఉంచుకోవడానికి అది ఎంతో మంచి వాక్యము కాదంటారా? మనకు ఏం జరిగినా, దేవుడు మనల్ని ఏం చేయమన్నా సింపుల్గా ఇలా అనవచ్చును, దేవుడు ఆయనే, ఆయనకు ఏది మంచిదనిపిస్తే దాన్ని చేయనివ్వండి. సొదొమ గొమొర్రాల తర్వాత తెలిసినప్పుడు అబ్రహాము కూడా ఇటువంటిదే అన్నాడు. ఏమనంటే, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? లేడీస్ అండ్ జెంటిల్మెన్, దేవుడు ఏది మంచి అనిపిస్తే అది చేస్తాడు. సర్వలోకమునకు న్యాయాధిపతి అయిన ఆయన న్యాయమే చేస్తాడు. జరుగుతున్న దాని చేత మనం వణికిపోతాం, మనకు దగ్గరగా అయినా లేక దూరంగానైనా. అయితే సమస్య అనేది మన సొంత మానవ దృష్టికోణమే. దేవుడే అధికారంలో ఉన్నాడనేది మనం గుర్తుంచుకున్నప్పుడు అది మారుతుంది. ఆయన మొదటి నుంచి చివరి వరకు సమస్తమును చూస్తాడు. మనం ఎంతగా దాన్ని గ్రహిస్తే అంతగా మనం ఆయన చిత్తమునకు సంతోషంగా రిజైన్ చేసి ఆయన చెప్పిన దానికి లోబడి ఇలా అనగలిగే చోటికి వస్తాము. ఆయన దేవుడు, ఆయనకి ఏది మంచిగా అనిపిస్తే దాన్ని చేయనిస్తాను. ఏది మంచో అదే ఆయన చేస్తాడు. ఆయన ఎల్లప్పుడూ ఉన్నతమైందే చేస్తాడు. దేవుడు అధిపతి కనుక ఆయనకు గౌరవాన్ని ఇస్తాను, ఆయనకు విధేయతతో స్పందిస్తాను. ఇక్కడ మళ్లీ మనం దేవుని గుణముల్లోని ఈ బాగా తెలిసిన థీమ్ వద్దకు తిరిగి వచ్చాము. దేవుడు అధిపతి కనుక ఆయనను ఆరాధిస్తాను. నా చివరి ధృవీకరణ ఇదే. పాత నిబంధన అంతటా, ముఖ్యంగా ఇజ్రాయేలు చరిత్రలోని కొన్ని సమయాలలో స్తుతులు గొప్పగా కనిపించాయి. నిజంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది దీన్ని మనసులో ఉంచుకుని పాత నిబంధనగానే చదివితే. ఉదాహరణకు ఒక నాటకీయమైన కథ ఉంది. దావీదు యెరూషలేములో యెహోవాకు మందిరాన్ని నిర్మించడానికి ప్రయత్నించాడు. అది చరిత్ర యొక్క గొప్ప విషనరీ చివరి కల. అతని కల మంచిదే, కాని అతన్ని అలా చెయ్యనివ్వను అని దేవుడు అతనికి చెప్పాడు. మీకది గుర్తుందా? దావీదు ఎంతగానో విసిగిపోయాడు. దేవుడిలా అన్నాడు, నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు. ఆ తర్వాత ఇలా అన్నాడు, నీవు విస్తారముగా రక్తము నేల మీదకి ఓడ్చితివి, నీవు నాకు మందిరమును కట్టించకూడదు. మీరు బహుశా అనుకునుంటారు దావీదు వెళ్లిపోయి ఆలోచించి ఈ పూర్తి డీల్ని వదిలేసి ఉంటాడని. కానీ బైబిల్ చెప్తోంది దావీదు మనసు ఎంతగానో బాధపడిందని. కానీ ఒక క్షణమే, అతడు స్థిరమైన మనిషి. అతడు ఏం చేశాడు? అతడు చేయగలిగిన పనిని చేపట్టాడు. అది ఎల్లప్పుడూ ఏ నిర్మించే ప్రోగ్రాంలోనైనా అత్యంత కష్టమైన భాగం. అతడు పర్సనల్గా తన ధనం నుంచి ఇచ్చాడు, ఇతరుల నుంచి ఫండ్స్ కోసం అప్పీల్ చేశాడు. తరువాత ఈ అటువంటి పరిస్థితి మధ్యలో వాళ్ళు ఈ ఆరాధనను సెట్ చేశారు. చెప్పాలంటే ఇది ఒక అసాధారణమైన పరిస్థితి. ఒకటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది నుంచి దీన్ని వినండి. దావీదు సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు స్తోత్రములు చెల్లించెను. దావీదు ఎవరైతే ఆలయమును నిర్మించాలనుకున్నాడో దేవుడు కట్టనీయనందున నిర్మించలేకపోయాడు. దావీదు చెప్పాడు, మీకు తండ్రిగా ఉన్న ఇజ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము. మహాత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది. నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును. అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. నేను విరిగిన స్వప్నపు గాయాలకు పరిచర్య చేస్తున్నప్పుడు నేను ఎన్నడూ అటువంటి విషయాన్ని చెప్పి ఉండగలిగేవాణ్ణి కాదు. దావీదురాజు ఆ రోజున ప్రపంచపు గొప్ప అద్భుతాలలో ఒకదానికోసం ఫైనాన్స్ చేయడానికి ఆ కానుకను కలెక్ట్ చేయడానికి నిలుచుండగా అతడు అధిపతి అయిన దేవుని ఆరాధించే ప్రార్థనలో ప్రజలను నడిపించాడు. వాళ్ల కానుకలను తీసుకుని వచ్చారు. అప్పుడు దావీదు ఎన్నో మాటలు చెప్పాడు. దేవుడు ధనవంతుల్ని చేశాడు. వాళ్ళ రోజున బలము మరియు శక్తితో ఆ క్షణంలో నిల్చుండగా దావీదు చెప్పాడు, యెహోవా మీకు బలమును ఇస్తాడు. వాళ్ళ రోజున నిల్చుని ఆనందించారు. దావీదు అన్నాడు, దేవుడు మీ హృదయాలలో ఆనందాన్ని ఉంచాడు. ఆయనే రాజు, దేవుడు. ఈ రోజు మనం తెలుసుకోవడానికి ట్రై చేసేదాన్ని అతను అర్థం చేసుకున్నాడు. మన దేవుడు రాజని, మన బాధ్యత ఆయన నామమును స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట. కేవలం ఆయనే యోగ్యుడు కనుక. నాకు ఏ ఉన్నా, నా హృదయంలో ఏ ఉన్నా, నేను ఏం చేసి ఉన్నా, నేనేం చేస్తున్నా, దాని వెనుక దేవుడు ఉన్నాడు. నాకు గర్వించడానికి కారణం లేదు. ఆయన ముందు వినయంగా తల వంచడానికి కృతజ్ఞతతో నాకు ప్రతి ఒక్క కారణం ఉంది. ఏమనంటే ఆయన చేసేదానిలో నేను భాగంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నందున. మనం ఏదో లక్ష్యం లేని యూనివర్సులో బంధించబడలేదు. డూమ్డ్ ప్లానెట్ మీద తిరుగుతూ, అర్థం లేని జీవితాన్ని జీవిస్తూ, నిరీక్షణ లేని మరణాన్ని మరణిస్తూ మనం పారిపోయే మోత చేసే ట్రైన్లో రైడ్ చేయడం లేదు. మన దేవుడు యెహోవా, ఆయనలా వేరే ఎవరూ లేరు. ఆయన నిజమైనవాడు, నిత్యమైనవాడు, సర్వశక్తివంతుడు, పరిపూర్ణుడైన రాజు. ఆయన పరిపూర్ణంగా పాలించినప్పుడు ఎదురులేని మన కెప్టెన్గా అడోనై యావా మీ రాజు దేవునిగా ఉంటాడు. మన జీవితాల్లో విషయాలు వర్కౌట్ అవుతాయి.
మీరు అక్కడికి ఒక యాక్సిడెంట్ వల్ల చేరుకున్నా సరే దేవుని వద్ద పర్ఫెక్ట్ ప్లాన్ ఉంది. దేవుని విషయంలో యాక్సిడెంట్స్ ఉండవు. మీరు నివసించే దేశము, మీరు మాట్లాడే భాష, మీకున్న ఫ్రెండ్స్, అలాగే మీ బలహీనతలు, మీ తప్పులు, మీరు చేసిన పనులన్నీ, చేసిన తప్పుడు నిర్ణయాలు కూడా, అవి ఏమీ కూడా దేవునికి అనుకోకుండా అయినవి కావు. రోమాపత్రిక మనకు చెప్తోంది ఏమనంటే, దేవుడు సమస్తము సమకూడి జరిగించేది ఆయన మహిమ కొరకే. సమస్తము సమకూడి అనే మాటకు ఒక అర్థం ఉంది, అదే సినర్గావు. ఆ మాట నుంచే మనకు మన సినర్జీ అనే మాట వస్తుంది. సినర్జీ అనేది మీరు కొన్ని విషయాలను తీసుకుని సమకూరిస్తే అప్పుడు దాని ఫలితం అవన్నీ సమకూర్చడానికి ముందు కంటే ఎక్కువ ఉంటుంది. సినర్జెటిక్ ప్రభావం ఉంటుంది. ఎలా అంటే దేవుడు మన జీవితాలలో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆయన మంచి చెడులను తీసుకుని తప్పులను మరియు మనం మంచిగా చేసే అన్నిటినీ అప్పుడు ఆయన ప్రభుత్వంలో వాటన్నిటినీ కలిపి దానిని ఆయన తన ప్లాన్లో ఉంచుతాడు. వచనం ప్రకారముగా ఆయన సమస్తమును అందంగా చేస్తాడు. ఆయనే దేవుడు. మీరు ఈ రోజున అనుకోవచ్చు, ఓ నేనెంత పాడు చేశాను, దేవుడు ఎన్నడూ యూజ్ చేసుకోడు అని. మీరు పాడు చేసి ఉంటే క్షమాపణ కొరకు అడగండి, దాన్ని సరిచేసుకుని దేవుని తర్వాత మాట కొరకు వెయిట్ చేయండి. నేను మాటిస్తున్నాను, ఆయన ఇంకా మీతో ముగించలేదు. మీకోసం ఒక సంకల్పం ఉంది. తప్పైనది ఆయన తీసుకుని ఏదో ఒక విధంగా ఆయన తన ప్లాన్లోకి దాన్ని చేర్చుకుంటాడు, దాన్ని ఆయన సరిచేస్తాడు. మీరు చేసుకున్న కొన్ని నిర్ణయాలకై పశ్చాత్తాపడుతున్నారా? మీరు ఆశించినట్లుగా విషయాలు జరగలేదా? ఆగిపోయినట్లు ఫీల్ అవుతున్నారా? మీరు విషయాలను వేరుగా చేసుంటే బాగుండేదనుకుంటున్నారా? దేవునితో యాక్సిడెంట్స్ అనేవి ఉండవు. దేవుడు ఆయన పరిపూర్ణతతో మన పాపాలను కూడా దాటేస్తాడు. మీరు ఒక చెడు తప్పు వలన దీర్ఘకాలపు పరిణామాలను అనుభవిస్తున్నారేమో గుర్తుంచుకోండి. దేవునితో అనుకోకుండా ఏమీ జరగవు అని. దేవుడు పాపమునకు రచయిత కాదు. కనుక మనల్ని మనం ఎక్కడ చూసుకున్నా, దేనితో మనం డీల్ చేయవలసినా మనకు తెలుసు ఏమంటే, దేవుడు తన అనంత జ్ఞానములో ఆయన ప్రభుత్వంలో దాన్ని మన మంచి కోసమే రూపొందించాడని, మనల్ని క్రీస్తులా చేసి ఆయనకు మహిమను తేవడానికి. ఒక్క నిమిషం ఆగండి, దేవుణ్ణి నమ్మండి. అధికారము ఆయనదే, ఆయన మంచి దేవుడు. డోనా ఇంకా నేను బాస్టన్లోని ఒక షిప్ని ఎక్కబోతున్నాం. అది మిమ్మల్ని కెనడా మరియు న్యూ ఇంగ్లాండ్కి తీసుకువెళ్తుంది. నాకు తెలిసి మీరు ఫీల్ అవుతారని, అయితే ఎవరో ఒకరు దీన్ని చెయ్యాలి. <laughs> ఆ షిప్ చాలా పెద్దది. ఆ షిప్లో దాదాపు ఆరు వందల యాభై మంది ఉంటారు. అయితే రెండు వేల మంది పడతారు. కొన్నిసార్లు నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఓడ పక్కన నిల్చుని పైకి చూస్తాను. నాకెంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఎందుకంటే అంత పెద్ద స్టీల్ పీస్ తేలగలదు అంటే తేలగలదు అని నమ్మడం మంచిది, ఎందుకంటే నేను దానిలోకి వెళ్ళబోతున్నాను. <laughs> పైన ఈ ఓడ బ్రిడ్జి మీద కెప్టెన్ కొరకు మ్యాప్స్ ఉన్నాయి, అతని చార్ట్స్ ఉన్నాయి, మరియు అతని నావిగేషన్ ఎక్విప్మెంట్లున్నాయి. అతడు అతని బృందం ఈ నీళ్ల మీద ఎన్నోసార్లు వెళ్లారు. ఓడ ఎటువైపుకు వెళ్తుందన్నది వీరికి కరెక్ట్గా తెలుసు. ఓడ ఎప్పుడు ఒక పోర్ట్ నుంచి బయలుదేరి మరొక దానికి చేరుకుంటుందనే కరెక్ట్ క్షణాలు కూడా వారికి తెలుసు. ఈ లోపల బ్రిడ్జికి క్రింద వైపున ఎన్నో రకాల ప్రజలు ప్యాసేజీని బుక్ చేసుకున్నారు. వాళ్ళంతా తమ జీవితాలపై వారికే అధికారం ఉందనుకుంటున్నారు. కొంతమంది నాతో కలిసి బైబిల్ చదవడానికి వస్తారు. అయితే నేను ఓడలో తిరుగుతుండగా చాలామందిని గమనిస్తాను, వాళ్ళు నిజంగా ఖచ్చితంగా నాతో కలిసి బైబిల్ చదవడానికి రాలేదు అని.
వాళ్ళు తమ సొంత కోరికలు, సంతోషాలలో మునిగిపోయి ఉన్నారు. వాళ్ళందరూ ఆ షిప్లో ఉన్నారు. మిగతా అందరిలా వాళ్ళు అనంతమైన డైలీ నిర్ణయాలను చేసుకుంటూ ఉంటారు. అయితే వాటిలో ఏ విషయంతోనూ కెప్టెన్కి సంబంధం లేదు. అది ఏది షిప్ని ఆపలేదు. ప్రయాణికులు ఏం చేసినా లేదా చేయకున్నా, లేక వాళ్ళు ఎంత విసిగిపోయినా, లేదా వాళ్ళంతా కేర్లెస్గా జీవించినా ఓడ మాత్రం అలల మీద తేలుతూ పోతుంది. దాని ప్రీ ప్లాన్ షెడ్యూల్ని మెయింటైన్ చేసుకుంటూ దాని గమ్యానికి సరైన సమయంలో చేరుకుంటూ ఉంటుంది. అందులో సందేహం లేదు. అది దేవుని ప్రభుత్వమునకు తగని వర్ణన. అయితే ఏదో ఒక విధంగా నాకది గుర్తు చేస్తుంది ఏమనంటే, చక్రం మీద దేవుడు తన హస్తాన్ని ఉంచాడని. కల్చర్ మారవచ్చును, తుఫానులు రేగవచ్చును, నేనే షోని నడిపిస్తున్నాను అనుకునే సమయాలు కూడా ఉండవచ్చును. అయితే అదంతా హాస్యాస్పదం. ఎందుకంటే పైన వీల్ హౌస్లో సర్వోన్నతుడైన దేవుడున్నాడు. అధికారము ఆయనదే. ఆ ఓడ ఆయన అది ఎక్కడికి వెళ్లాలనుకుంటే అక్కడికి వెళ్తుంది. నేను అందులో ఉన్నాను. నేను అనుకున్నాను బహుశా కొన్నిసార్లు ఏం జరుగుతుందన్న దాని గురించి బహుశా నేను కన్ఫ్యూజ్ అయి ఉంటాను. మిగతాదంతా నమ్మకమే. కెప్టెన్ నేను నమ్ముతాను. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలుసని నమ్ముతాను. అధికారము ఆయనదే. మీ జీవితానికి అధికారి ఆయనే. మీకది నచ్చినా నచ్చకున్నా, మీకది తెలిసినా తెలియకున్నా, మీరు క్రైస్తవులుగా మారినప్పుడు జరిగే ఆ అద్భుతమైన విషయం ఏంటంటే, ఒక ప్రభువు దేవుడు ఉన్నాడని మీరు తెలుసుకునే ఒక చోటుకి మీరు వస్తారు. అదెంత అద్భుతమైందో, శక్తివంతమైందో మీరు గుర్తించి మీతో మీరు ఇలా అనుకుంటారు, ప్రభువు దేవుడు నా జీవితానికి ప్రభువుగా ఉండు, నా హృదయపు వీల్ హౌస్లోనికి వచ్చి కూర్చునుము, వచ్చి నా ప్రభువుగా నా రక్షకుడిగా ఉండు. మీరలా చేసినప్పుడు ఆయన ఎన్నడూ కాదనడు, బిజీగా ఉన్నాను అనడు. మనం ఆహ్వానించినప్పుడు ఎల్లప్పుడూ ఆయన వస్తాడు. అయితే ఆహ్వానించినంత వరకు ఆయన రాడు. మీరు చర్చికి వచ్చినందున ఆయన్ని పొందలేరు, బైబిల్ని చదివినంత మాత్రాన పొందలేరు, లేదా ఇతరులతో మాట్లాడినందున లేక క్రైస్తవ భాషను తెలుసుకున్నా కూడా మీరు ఆయన కుమారుణ్ణి వచ్చి మీ హృదయంలో నివసించమని ఆహ్వానించితేనే దేవుణ్ణి పొందగలరు. బైబిల్ చెప్తోంది, ఆయనే మార్గము, సత్యము, జీవము అని, ఆయన ద్వారా తప్ప ఎవడనూ తండ్రి వద్దకు చేరలేడు అని. అందుకే ఈరోజు మీకు నా విన్నపం ఏమిటంటే, మీకు గాని ఈ ప్రభువు దేవుడు తెలియకుంటే మీ జీవితానికి అధికారిగా ఎవరైనా కావాల్సి ఉంది. సర్వోన్నతుడు మీ ప్రభువుగా రక్షకుడిగా ఉండడానికి మీరు ఆహ్వానించాలని నిరీక్షిస్తున్నాడు. అలా చేయకుండా మిమ్మల్ని ఏది అడ్డుకుంటుంది? ఆయన ఎవరు, ఆయన ఏం చేశాడో మీకు తెలిసినప్పుడు మీరలా ఎందుకు చేయాలని అనుకోరు. ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. ఎంతగా మనం దేవుని వాక్యమును చదివితే అంతగా మన ప్రియమైన దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటాడని అర్థం చేసుకోగలుగుతాం. మీరు గాని ఆయనతో ఆ సంబంధాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికై పశ్చాత్తాపడ్డం, యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణా వరాన్ని అంగీకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. కనుక ఈ రోజు మీరు విశ్వాసపు అడుగును గాని వేసుంటే మీ నిర్ణయాన్ని నమ్మదగిన సంఘములో వేరే క్రైస్తవులతో పంచుకోండి, లేదా స్థానిక సంఘములో క్రొత్తగా తెలుసుకున్న విశ్వాసములో మీ ఎదుగుదలను కొనసాగించండి. దేవునితో మీ నడకను మొదలు పెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దామని ఆశిస్తున్నాను. ఇక్కడే జీవిత మలుపులో.